ఇక్కడ ఎవరు అసలు పట్టించుకునే వాళ్ళంటూ ఎవరు లేరండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్ స్టేషన్ కంచికచర్ల చూడటానికి ఎంత నీట్గా ఉందో కదండి. సరే, అంతే నీట్గా బస్ స్టాండ్ లోపల ఉందా లేదనేది ఇప్పుడు చూద్దాం. ఈ బస్ స్టాండ్ని పంతొమ్మిది వందల తొంభై ఆరులో స్థాపించారు. అసలు ఈ బస్ స్టాండ్ ఇప్పుడు చూస్తుంటే ఇది పాడుపడ్డ భవంతిలా ఉంది. బస్ స్టాండ్లో అయితే మాత్రం లేదు. బస్ స్టాండ్ ప్రాంగణం అంతా పూర్తిగా నీళ్లతో అయితే నిండిపోయి ఉంది. బస్ స్టాండ్లో పరిస్థితి ఏంటి, బస్ స్టాండ్ లోపల ఎలా ఉంది అనేది బస్ స్టాండ్లో ఉన్నటువంటి కమర్షియల్ షాప్ యజమానిని అడిగి తెలుసుకుందాం.
ఇది కంచికచర్ల బస్ స్టాండ్ అండి. ఇక్కడ ఎవరు అసలు పట్టించుకునే వాళ్ళంటూ ఎవరు లేరండి. నాలుగు చినుకులు పడ్డా కూడా బస్ స్టాండ్ మొత్తం మునిగిపోతుందండి. ఆర్టీసీ వాళ్ళు కూడా ఎవరు పట్టించుకోవట్లేదండి. అద్దెల మట్టికి వేలకు వేలు కట్టించుకుంటున్నారు. వర్షం నాలుగు చినుకులు పడదంటే పైనుంచి మొత్తం కురుస్తుంది. నాలుగు చినుకులు పడ్డాయి అంటే ఇక్కడ చెరువు అయిపోతుందండి. ఏమండి, ఇది కంచికచర్ల బస్ స్టాండ్ అండి. ఇక్కడ మేము షాపులు నడుపుతున్నామండి. ఒక్క షాపు కూడా రెండు చినుకులు పడితే క్లోజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా వ్యాపారాలు ఎలా చేసుకోవాలండి? నాలుగు చినుకులు పడ్డాయి అంటే ఇదంతా చెరువు అయిపోతుందండి. పైన అంతా కూడా బస్ స్టాండ్ అంతా కూడా బాగా కురుస్తుందండి. వ్యాపారాలు చేసుకోవాలంటే మాకు చాలా ఇబ్బంది ఉంది. ప్రయాణికులకు రావటానికి పోవటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందండి. బస్సులు కూడా లోనకి ఏమీ రావడం లేదండి. ఇంకా మేము వ్యాపారాలు ఎలా చేసుకోవాలి? కొంచెం బస్ స్టాండ్ని కొంచెం డెవలప్ చేయాలని కోరుకుంటున్నామండి మేము. ఇక్కడ నాలుగు చినుకులు పడ్డాయి అంటే పైన స్లాబ్ మొత్తం కురిసేస్తుందండి. ఇక్కడ లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా కూర్చోటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఇక్కడ నాలుగు చినుకులు పడంగానే వర్షం అంతా వర్షం నీళ్ళు మొత్తం లోనకు వచ్చేస్తున్నాయి. స్లాబ్ కూడా చాలా వీక్గా ఉందండి. అది ఎప్పుడు పడిపోతుందో ఏమో కూడా తెలియట్లేదండి. ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారండి. లేడీస్ కూడా కొంచెం పైన ఉన్న వాళ్ళు కొంచెం చూసి మా బస్ స్టాండ్ కొంచెం డెవలప్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
చూశారు కదండి, ఇది పరిస్థితి. సో ఎవరైనా బస్ స్టాండ్ లోపలికి రావాలి అంటే కనుక అష్ట కష్టాలు అయితే పడవలసిందే. బస్ స్టాండ్ చుట్టూరా అయితే కమర్షియల్ యాడ్స్, కమర్షియల్ షాప్స్, వాటి నుంచి వచ్చే ఆదాయం చాలా అధికంగా ఉంటుందని చెప్పేసి అని ఇక్కడ కమర్షియల్ షాప్ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఇవన్నీ బస్ స్టాండ్కి సంబంధించిన కమర్షియల్ షాప్స్ అండి. ఇక్కడ ఈ బస్ స్టాండ్ గురించి ఇక్కడ రోజు వచ్చి బస్ ఎక్కే స్టూడెంట్స్ ఏమనుకుంటున్నారో చూద్దాం.
బస్ స్టాండ్లో రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది.
అటు చూస్తే అది మొత్తం వాటరు, అటు కూడా వాటరు. ఇక్కడే మట్టి అసలు ఏం లేదు, బలాలు కూడా లేవు కూర్చోడానికి సిట్టింగ్. లోపలేమో అందరూ నిద్రపోతున్నారు, తాగి తాగుబోతులు వచ్చి. మాకు చాలా కష్టంగా ఉంది. మధ్యాహ్నం మూడింటికి మా బస్సు, అప్పుడు దాకా ఇట్లా కూర్చోవాల్సి వస్తుంది. మాకేం చాలా కష్టంగా ఉంది. మరి లోపల చూస్తేనేమో మొత్తం పెచ్చులు లేచి నీళ్ళు కారుతుంది, కూర్చోడానికి అసలు కుదరట్లేదు.
గర్ల్స్కి చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళు కూడా ఎక్కడ కూర్చోవాలో తెలియక నిలబడుతున్నారు.
మరి బెంచీలు కూడా లేవు కూర్చోడానికి, మంచిగా క్లీన్ చేయట్లేదు.
బస్సులు లోపలికి రాకపోవడంతో రోడ్డు మీదే బస్సు ఆపి ఎక్కే ప్రయత్నం చేస్తున్న ప్రయాణికులండి. సో కొన్ని బస్సులు కూడా అయితే ఆపని కూడా ఆపడం లేదు.
కనీసం మెయింటెనెన్స్కి నోచుకున్నటువంటి కంచికచర్ల బస్ స్టేషన్ అండి. లోపల స్లాబ్ మొత్తం పెచ్చులు ఊడిపోతున్నాయి. సో ఫ్లోర్ కూడా ఏం బాగాలేదండి, మొత్తం డౌన్ అయిపోయింది. ఆ డౌన్ అయిపోవడంతో బస్ స్టాండ్ లోపల నీళ్లు నిలిచే పరిస్థితి అయితే ఏర్పడింది. అభివృద్ధి అంటే రాష్ట్ర ప్రజలకు కావాల్సిన కనీస సదుపాయాల్ని వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందించడమే ప్రభుత్వాల యొక్క ముఖ్య లక్ష్యం అండి. ఆసియాలోని రెండవ అతిపెద్ద బస్ స్టేషన్ కలిగి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆసియాలోనే అతి వరస్ట్ అయినటువంటి బస్ స్టేషన్ కూడా కలిగి ఉందని ఈ బస్ స్టేషన్ చూస్తే తెలిసిపోతుందండి. ఇది బస్ స్టాండ్కి సంబంధించి డ్రైనేజ్ కాలువ అండి. సో ఈ కాలువ చూసారా, పూర్తిగా పూడుకుపోయింది. ఈ కాలువ గుండా నీళ్ళు అనేవి అటువైపు వెళ్తున్నాయా లేకపోతే బస్ స్టాండ్ లోపలికి వస్తున్నాయా అనేది కోటి రూపాయల ప్రశ్నగా మిగిలింది. కంచికచర్ల బస్ స్టాండ్ని చూశారు కదండి. ఈ బస్ స్టాండ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో చేసేయండి.